ఎందుకంటే ఒకే దేశం, ఒకే రాజ్యాంగం, ఒకే జిఎస్టి. మనం అందరం అడగాలి, ఒకే కులం పెట్టున ఆయన ఉంటే బాపను ఉండడం, బాపని కులం అని ఉండాలి, లేకుంటే బంగి అంటే పాకి పని కులం అని రెండు. నువ్వు చాలా గొప్పోడు, ఎందుకంటున్నట్టు అన్నీ ఒక్కటి చేస్తున్నావు. ఈ కులం కూడా ఒక్కటి చేస్తే నిన్ను నిజంగా నమ్ముతారు మా వాళ్ళందరూ. వచ్చిందా వచ్చిందా, రెడీ, వచ్చిందా వచ్చిందా, స్వాతంత్రం వచ్చిందా, వచ్చిందా వచ్చిందా, స్వాతంత్రం వచ్చిందా, యాడుంది ఎట్లుంది, పొడవుందా పొట్టుందా, లావుందా బక్కుందా, కనిపిస్తా లేదు నాకు రో రెంకన్న, యాడుందో చూసి చెప్పు రో రెంకన్న, కనిపిస్తా లేదు నాకు రో రెంకన్న, యాడుందో చూసి చెప్పు రో రెంకన్న. आया क्या आया क्या, आजादी आया क्या, किधर है भाई कहाँ है, लंबा है गिड्डा है, चौड़ा है पतला है, मुझको दिखा दे रे मोदी, कहाँ है स्वातंत्र మోడీ. అయ్యా మోడీ చాలా గొప్పోడు, ఎందుకంటే నాకు చాలా ప్రియమైనటువంటి వ్యక్తి. తప్పకుండా రేపో మాపో ఎన్నికలు వచ్చే లోపో భారతదేశానికి ఒకటే కులం పెడతాడు, బాపనన్న బంగి అన్న పెట్టాలని మనందరూ తీర్మానం చేస్తున్నాం ఈ సభ నుండి మిత్రులారా. సో మిత్రులారా, అన్న పాడినటువంటి పాట ఏదైతుందో అది నేను ఈ కాలేజీలో ఎప్పుడు చదువుకోలేదు, కాలేజీలో చదివే అదృష్టం నాకు లేదు ఈ ఉస్మానియా యూనివర్సిటీలో. కానీ ఇది మూడోసారి ఇక్కడికి రావడం నా అదృష్టంగా భావిస్తూ ఇంతమంది విద్య ఒక సృజనలో మధ్య విద్యావేత్తల మధ్య మీకు ఈ యొక్క చిన్న ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశాన్ని కల్పించిన ఈ కవితా పొద్దుకు, ఆ కవితా వసంతానికి మా అన్న కాసిం గారికి హృదయపూర్వక జయములు చెప్తూ, వింటివా మల్లన్న గీ కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్మత్తు, వింటివా మల్లన్న కాలేజీ చదువులల్ల కులము చేసే గమ్మత్తు, వింటివా మల్లన్న, హలో వింటివా మల్లన్న, వింటివా మల్లన్న, వింటివా మల్లన్న, కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్మత్తు, వింటివా మల్లన్న, కులం చేసే గమ్మత్తు వింటివా మల్లన్న. అయ్యా ఈడ నాకు తెలిసింది, నాకు చెప్పినాక చెప్పింది నిన్న నేను. నువ్వు అడ్మిషను తీసుకొని క్లాసులోకి రాగానే,
క్లాసులోకి రాగానే, క్లాసులోకి రాగానే,
నువ్వు అడ్మిషన్ తీసుకొని క్లాసులోకి రాగానే,
క్లాసులోకి రాగానే, క్లాసులో
ఆ క్లాసు లెక్చరరు నీకేసి నడిసొచ్చి, ఆ క్లాసు లెక్చరర్ నీకేసి నడిచి, ఊరడిగి పేరడిగి ప్రేమ కులాసాలడిగి, ఊరడిగి పేరడిగి ప్రేమ కులాసాలడిగి, బాబు మీరెవరంటూ భుజం మీద సెయ్యేసి, బాబు మీరెవరంటూ భుజం మీద సెయ్యేసి, అరే బాబు మీరెవరంటూ భుజం మీద సెయ్యేసి, బాబు
మీరెవరంటూ భుజం మీద చేవేసి,
తడిమి తడిమి చూసుకుంటూ జంజము సైకందగానే, తడిమి తడిమి కుంటూ జంజము సైకంద, ఈ పోరడు మా ఓడని ఇక నమ్మకం వచ్చినాక, ఈ పోరడు మా ఓడని
తరిమి తరిమి చూసుకుంటా జంజంగా ఓడని ఇక నమ్మకం వచ్చినాక
ఫస్ట్ క్లాసు మార్కులు ఇచ్చి పైకి పైకి దోస్తారట. వింటివా మల్లన్న కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్మ. వింటివా వింటివా మల్లన్న, వింటివా మల్లన్న, వింటివా
మల్లన్న, మల్లన్న, కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్మత్తు ఇంటివా మల్లన్న.
అయ్యా నిజామాబాద్లో పుట్టి పెరిగినటువంటి మా సోదరుడు, ఆయన బ్యాగరి కులం, అంటే బొందలు దువ్వే కులం, బ్యాగరి. ఆయన పేరు సాయిలు. ఆయనకు లక్కీగా మన ఈ ఉస్మానియా మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది. మరి నేను డాక్టర్ అయితే అందరు బ్యాగర్ సాయిలు అంటారంటని చెప్పేసి బ్యాగరికి బదులు భార్గవ్ అని, సాయిలకు బదులు సందీప్ అని పేరు మార్చుకొని అడ్మిషన్ తీసుకుంటు. మా ఊరి సోదరుడు సందీపు భార్గవని
మా ఊరి సోదరుడు సందీపు భార్గవుని
ఉస్మానియా కాలేజీలో డాక్టరుగా చదువంగా,
ఉస్మానియా కాలేజీలో డాక్టరుగా చదువంగా,
చదువు చెప్పే పంతులేమో సందీపుని ముఖము చూసి,
చదువు చెప్పే పంతులేమో సందీపుని ముఖం చూసి,
ఎర్రగా బుర్రగా ఉంటే భార్గవంటే బ్రాహ్మణని, ఎర్రగా
ఎర్రగా బుర్రగా ఉంటే భార్గవంటే బ్రాహ్మణనే.
డాక్టరు డిగ్రీతో పాటు తన డాక్టర్నే
ఇంటివా కులము చేసే గమ్మత్తు, కులం చేసే గమ్మత్తు ఇంటివా మల్లన్న.
వింటివా మల్లన్న, వింటివా మల్లన్న, వింటివా మల్లన్న. కాలేజీ
చదువులల్ల కులము చేసే గమ్మత్తు ఇంటివా
అయ్యా మా కష్టమేదొచ్చినా కర్మంటూ నిల్చోక, కష్టమేదొచ్చినా కర్మంటూ, కష్టమేదొచ్చినా కర్మంటూ కూర్చోక, కష్టమేదో
కర్మంటూ కూర్చోగా
మర్మమేదో ఎరిగి ముందుకే సాగుతూ మగవాడి రాజ్యంలో చెల్లి మంట సెగలో లేవాలే మళ్ళీ.
ఈ మగవాడి రాజ్యంలో చెల్లి మంట సెగలో లేవాలి మళ్ళీ.
నీ నోటికి కాలంబు పెట్టి కాళ్ళ చేతులకు సంకెళ్ళు చుట్టి నిన్ను ఒంటింటి జైల్లోకి నెట్టి సాంప్రదాయాల నిన్నగరగొట్టి, నిన్ను ఒంటింటి జైల్లోకి నెట్టి సాంప్రదాయాల నిన్నగరగొట్టి, ప్రాణమున్నన్నాళ్ళు బండోలే బ్రతకన్న, ప్రాణమున్నన్నాళ్ళు ప్రాణమున్నన్నాళ్ళు బండోలే బ్రతకన్న,
పండోలే బతికన్నా, ప్రాణమున్నన్నాళ్ళు పండోలే బతికన్నా,
రండ గొడవ బట్టి చెండాడుతుండే మగవాడి రాజ్యంలో చెల్లి మంట సెగలో లేవా, మగవాడి రాజ్యంలో చెల్లి మంట సెగలో లేవాలే మళ్ళీ. అయ్యా మా దళిత స్త్రీలకు మిత్రుల, అరే ప్రతిబంటూ మొత్తుకునే పారాసైటీసులారా,
ప్రతిబంటూ మొత్తుకునే పారాసైటీసులారా,
అది అర్థమేందో తెలుసారా తెలివిలేని సుంటలారా,
అర్థమేందో తెలుసారా తెలివి లేని సుంటలారా,
మాకు పుట్టినదే ప్రతిభ మా ఉనికే జాతీయత,
మాకు పుట్టినదే ప్రతిభ మాకునికే జాతీయత,
మేమంటూ లేకుంటే మీరంటూ లేరంటూ,
మేమంటూ లేకుంటే మీరంటూ లేరంటూ.
దళితులు ప్రతిరోజంతా దండోరా వేస్తారట వింటివా.
మల్లన్న కాలేజీ చదువులల్ల కులం చేసే గమ్మత్తు వింటివా మల్లన్న.
ప్రతిభ అంటే మాకే పుడుతుందిరా, మేమే సృజనకారం, సర్వ ఉత్పత్తులను తయారు చేసే మా ఉత్పత్తి కులం లేకుంటే మీరు ఎక్కడ గడ్డి గడ్డి కంటే కూడా హీనంగా అయిపోతుండే. మిత్రులారా, నేను ఎక్కువ పాటలు పాడను, ఒక 5 అంశాల మీద పాటలు పాడేస్తే, ఎందుకంటే నేను అనుకున్నాను చదువు గురించి పాట అయిపోయింది. ఇప్పుడు మా అమ్మలు స్త్రీలు, ఆ స్త్రీల గురించి ఓ పాట. ఎంత కుహనావాదం అంటే ఈ దేశంలో వాళ్ళని అణిచిపెట్టడానికి నువ్వు ఆదిశక్తి అన్నారు, అణిచిపెట్టిర్రు. నిన్ను టీవీలు చూడమన్నారు, టీవీలో తనకు అనుకూలమైన వస్తువు వస్తే నువ్వు చూడు చూడు, తనకు వ్యతిరేకంగా వస్తే ఏం చేసినా ఒక పాట రాశాను. అయ్యా అయితే ఇటువంటి కుహనావాదం మీ తిరుగుబాటు. ఈ మగవాడి రాజ్యంలో సెల్లి మంట సెగలో లేవాలే మళ్ళీ, ఈ మగవాడి
రాజ్యంలో చెల్లి మంట సెగలో లేవాలి మళ్ళీ.
మంట సెగలో మగవాడి రాజ్యంలో సెల్లి మంట సెగలో లేవాలే మళ్ళీ.
ఈ మగవాడి రాజ్యంలో చెల్లి మంట సెగలో లేవాలి మళ్ళీ.
అరే కష్టమేదొచ్చినా కర్మంటూ నిలుపుకోక, కష్టమేదొచ్చినా కర్మంటూ, కష్టమేదొచ్చినా కర్మంటూ కూర్చోక, కష్టమే
వచ్చిన కర్మంటూ కూసోగా
మర్మమేదో ఎరిగి ముందుకే సాగుతూ మగవాడి రాజ్యంలో చెల్లి
మంట లేవాలే మళ్ళీ. ఈ మగవాడి రాజ్యంలో చెల్లి మంట సెగలో లేవాలే మళ్ళీ.
నీ నోటికి తాళంబు పెట్టి వాళ్ళ చేతులకు సంకెళ్ళు చుట్టి నిన్ను వంటింటి జైల్లోకి నెట్టి సాంప్రదాయాల నిన్నదరగొట్టి, నిన్ను ఒంటింటి జైల్లోకి నెట్టి సాంప్రదాయాల నిన్నదరగొట్టి, ప్రాణమున్నన్నాళ్ళు బండోలే బ్రతకన్నా, ప్రాణమున్నన్నాళ్ళు ప్రాణమున్నన్నాళ్ళు బండోలే బ్రతకన్నా,
ఉన్నన్నాళ్ళు బండోలే బతుకన్నా, పాలమున్నన్నాళ్ళు పండోలే బతుకన్నా,
రండ కొడుకుల బట్టి చెండాడుతుంది మగవాడి రాజ్యంలో చెల్లి
మంట సెగలో లేవాలే మళ్ళీ. మగవాడి రాజ్యంలో చెల్లి మంట సెగలో లేవాలే మళ్ళీ.
అయ్యా, మా దళిత స్త్రీలకు, మా ఉత్పత్తి కులాల స్త్రీలకు, అగ్రకులాల స్త్రీలకు ఉన్నటువంటి పాపం, వాళ్ళకున్న కష్టాలు అగ్రకులాలు. మొగడు కొడితే, మా వాళ్ళు కొడితే ఆడు మంచోడైతేనే ఉంటారు, లేకుంటే మానమానం పోతుంది. కానీ అగ్రకులాల స్త్రీ ఏమండి, నేను మీ పని మనిషిలాగా చూసుకోండి, కానీ నన్ను విడిచిపెట్టొద్దండి అంటే ఆడేం చేస్తాడు, ఇదేమో కానీ ఎర్రగా కర్రగాల్చి పిర్రగా పెట్టి మా వాళ్ళైతే ఓ బిడ్డో నీ ఇంట్లో పీరిగిన రోజులు ఎత్తుకపోర్ర కట్టకపోరని అంటే మనోళ్ళంతా ఫుల్ ఓపెన్. ఈ మనువాదం చేసిన ఫుల్ దబాంచి పెట్టింది. అయ్యా, ఇడుపు కాగితం నీకిస్తానంటే బ్రతుకులేనట్టు నువ్వు విడిసస్తావు, ఇడుపు కాగితం నీకిస్తానంటే బ్రతుకులేనట్టు నువ్వు విడిసస్తావు, వాడు లేకుంటే బ్రతుకు లేనట్టే వాళ్ళ కాడనే బడిసస్తానంటావు.
వాడు లేనంటే బతుకు లేనంటే కాళ్ళ కాడనే పడి సస్తానంటావు.
వాడు ఆ అలుసుతోటే నిన్ననగదొక్కేటి,
ఆసుతోనే నిన్ననగదొక్కేది,
ఆ అలుసుతోటే నిన్ననగదొక్కేటి
ఆసుతోనే నిన్ననగదొక్కేది.
దుర్మార్గులను బట్టి కరకరా గోలి ఉమావాడి రాజ్యంలో అంత సెగలో
రాజ్యంలో చెల్లి సెగలో లేవాలే మళ్ళీ. ఈ మగవాడి రాజ్యంలో చెల్లి మంట సెగలో లేవాలే మళ్ళీ.
ఈడు మొగడు మనువాది. ఏ చూడే, రామాయణం వస్తుంది టీవీలో, ఆ సీతమ్మ తల్లి చూడే ఎంత ప్రతివతనే, మొత్తం చూడు, నాకు వండి పెట్టకుండా పర్వాలే. మొత్తం 5 ఏళ్ళు చూసింది.
ఆ రామాయణం వచ్చిన దినాలు మహాతల్లి సీతమ్మలాగానే ఉంది. మళ్ళా నెల తర్వాత మహాభారతం స్టార్ట్ అయింది. పాండవులు పుట్టారు, పెద్దగయ్యారు. 5 మంది భర్తలు, ఒకటే భార్య. అది చూసింది ఆ తల్లి, ఏమండి నేను రామాయణం చూశాను, సీతలా ఉన్నానండి, ఇప్పుడు మహాభారతం చూస్తున్నానండి, అందులో 5 మంది భర్తలు, ఒక్కటే భార్య, నాకు కూడా 5 మంది. బంద్ చేయి, మూసేయి, పూసేయి. అరే నీ అమ్మ నువ్వే కదా వేసుకోమన్నావు. రామాయణం చూడమంటే చూసాను, మరి టీవీ నువ్వే ఇది చూడమంటే చూడే. కుహనావాదం. హిందూ మతం అనేది 2 మూతల పాము. హిందూ మతం అనేది 2 మూతల పాము, కింద పిర్రగిల్లి బుజ్జగించే తీరు. ఇది హిందూ మతం. అయ్యా ఇదేమి ధర్మమన్నా బుద్ధెరిగిన భీమన్నా, ఆ ధర్మం అంటే ఇలలో మను ధర్మము రోరన్నా. ఇదేమి ధర్మమన్నా బుద్ధెరిగిన భీమన్నా, ఆ ధర్మం అంటే ఇలలో మను ధర్మమే అధర్మ సారమేందో విప్పి చెప్పుతానన్నా,
ఓరన్నా. అధర్మ సారమేందో విప్పి చెప్పుతానన్నా,
అధర్మ సారమేందో విప్పి చెప్పుతానన్నా,
అధర్మ సారమేందో విప్పి చెప్పుతానన్నా.
ఆసక్తి ఉంటేనే ఆలకించుమోరన్నా. ఈ జగతిలోని జనులంతా ఆహానలే, బ్రహ్మ వివిధ అంగాల నుండి పుట్టినారంట. బ్రాహ్మణస్య ముఖమాసిత్ బాహూరాజన్యకృత యద్వైశ్యో ఉద్దుర ఉరురస్య శూద్రాబ్ద పాదాజాయత. అంటే బాపళ్ళు పుట్టింది బ్రహ్మ శిరసు నుండంట,
బ్రాహ్మణులు పుట్టింది బ్రహ్మ శిరసు నుండంట,
క్షత్రియులు పుట్టింది ఛాతి చేతిలోనంట,
క్షత్రియులు పుట్టింది ఛాతి చేతిలోనంట,
కోమట్లు పుట్టింది, కోమట్లు పుట్టింది కడుపు తొడల నుండంట,
కోమట్లు పుట్టింది కడుపు తొడల నుండంట.
అరే శూద్రులు పుట్టింది, శూద్రులు అంటే మాలా మాదే కమ్మరి కుమ్మరి సాకలి ఎరికలు అని వీళ్ళు గారు. అయ్యా మన రేవంత్ రెడ్డి, అయ్యా మన కేసీఆర్, అయ్యా మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఈ శూద్ర కులాలు అనేటోళ్ళు పుట్టినోళ్ళు చెప్పు కాలి నుండంట. అరే పుట్టవలసిన చోటు నుండి పుట్టారు కాబోలు ఈ మాలా మాదే కమ్మరి కుమ్మరి సాకలి ఎరికలు యానాది గొల్ల గౌడ పద్మశాలీల పేరు వాడు చెప్పలేదన్నా. వాడు మనిషి ఎట్లా ఉడతాడో, మనిషి ఎట్లా ఉడతాడో, ఈడ ఈడ కూసుండి ఈ ప్రోగ్రాం మాదని ప్రేమతో కూసున్న మనుషులైనందరి మీకెరుక. బుడిగుంటల బొర్లే గాడిదలకు ఏ మెరుక, బుడిగుంటల బొర్లే
గాడిదలకు ఏ మెరుక, బుడిగుంటల బొర్లే గాడిదలకు ఏ మెరుక.
ఇదేమి ధర్మమన్నా బుద్ధెరిగిన అధర్మమంటే
భీమన్న, ఇలలో మను ధర్మమే వాయన్న, అధర్మమంటే ఇలలో మను ధర్మమే ఓరన్నా.
ఇది ఒక తాత్విక విషయం అండి, తాత్విక విషయాన్ని చెప్తున్నాను. అయితే సమయం తక్కువ ఉంది కాబట్టి మరొక రెండు అంశాలు చెప్పి ముగిస్తాను. మిత్రులారా, ఒక్క విషయము అయిపోయింది. అన్న, మా అన్న నలుగంటి భాస్కర్ నా తమ్ముడి కర్రా, ఇది black isbuatey. అయ్యా నలుపు 4 వీసాలు తక్కువ అన్నారు నా కొడుకులు. అయ్యా ఈ ప్రపంచానికి మానవ భిక్షను పెట్టినటువంటి ఖండం ఆఫ్రికా ఖండం. మీరు ఇప్పటి కూడా వెళ్తే అంటే మనొక ఫస్ట్ మనిషి పురుడు పోసుకున్నటువంటి మనొక హ్యూమన్ క్రెడిల్ అనే ఒక స్థలం ఉంది. మనిషి పూర్తిగా పుట్టుడు పోసుకొని ప్రపంచ పరివ్యాప్తమైనటువంటి అక్కడ నేను వెళ్ళి జాతుల సమస్య మీద పాట పాడినప్పుడు వాళ్ళని చూస్తే నిజమైనటువంటి మానవులు వీళ్ళు. ఆ యొక్క జాతులకు సంబంధించి అక్కడ ఒక పాట రాసిపోయాడు. అయ్యా నలుపు అందం తెలుపు రోగం. ఇక్కడ ఎవరైనా తెల్లగొండ ఉంటే నొచ్చుకోవద్దు, వారందరూ కూడా ఏ అరేబియా సముద్రం తీరానికో ఏ బంగాళాఖాతం తీరానికో వెళ్ళి ఇసుక మీద పడుకొని నల్లగా కావడానికి ప్రయత్నం చేయండి. కానీ నలుపు అందం తెలుపు రోగం. Black is beauty, black is beauty, the word itself is very sweety. Black is beauty, black is beauty, the word itself is very sweety. Oh my dear, please me here.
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 Hey, these words are said, it's my duty.
Black is beauty, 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 black is beauty.
Word itself is very sweety.
Black is beauty, black is beauty, black is beauty.
అయ్యా.
There is a saying in India, if a fair girl is having any black spot on her skin, it is called beauty. Whereas if a black fellow is having any white patch, bollunte, this is a disease. So
black is beauty, black is beauty, black is beauty, black is beauty.
అయ్యా, there are many colors in the world: red, green, yellow and blue. These are the basic colors. But the origin color, the originated color, only black, black, black.
Black is beauty, hey, black is beauty, black is beauty, hey, black is beauty.
The word itself is very sweet. The word itself is very sweet.
Hey,
oh my dear, please be here.
Oh my dear, please be here.
This word it's my duty.
Black is beauty, hey, black is beauty, black is beauty, hey, black is beauty.
మిత్రులారా, ఇదే ఆర్ట్స్ కాలేజీకి పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు Pawan Kalyan go back, go back అన్నాడు. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, అయ్యా నేను తెలంగాణ వాదిని, నాకు ఒక మిత్రుడు ఉన్నాడు masterji, తెలంగాణ గురించి నాకు అన్నీ చెప్పాడు అని చెప్పి నేను రాసిన జోగిని పాట పాడితే welcome welcome అని చెప్పి ఆయనని వేదిక మీదకి పిలిపించాడు. అటువంటి మహానుభావుడు నాకు మొట్టమొదటిసారి సినిమాలో అవకాశం ఇచ్చాడు. అది ఒకటే పల్లవి, నారాజుగా కురమా అన్నయ్య, నజీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య, హే మనకుంది నన్నయ్య. అలా ఆయన ఇచ్చినటువంటి అవకాశంతో ఇప్పుడు ఒక 25 సినిమాలకు పాటలు రాశాను. నాకు 2 స్టంట్స్ వేశారు. కానీ అన్న మీద ఉన్నటువంటి అభిమానం, ప్రేమ, ఆయన యొక్క నిబద్ధతకు దాసుని కాబట్టి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. Thank you very much, ధన్యవాదాలు. జై భీమ్, జై భారత్.